Hi hello welcome back to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఆల్రెడీ మీకు టైటిల్ చూడగానే తెలిసే ఉంటుంది ఈ వ్లాగ్ ఏంటి అన్నది. మేము మార్నింగ్ వచ్చాము డైరెక్ట్ బెంగళూరు నుంచి. అండ్ రేపు వంటలు చేయాలి కాబట్టి ఇక్కడ అమ్మ వాళ్ళిద్దరూ ఆకుకూర అంతా క్లీన్ చేసుకుంటున్నారు. పక్కన మీరు చూడొచ్చు ప్లేట్లు, గ్లాసులు, అలాగే సరుకులు అనమాట రేపు వంట కోసము. అండ్ ఇంకోటి ఏంటంటే బయట వర్షం పడుతుంది. ఇలాగే కంటిన్యూ అయితే రేపు స్లాబ్ వేయడానికి ఉండదు, వాయిదా వేస్తారనమాట. అంటే నెక్స్ట్ డేనో అలా వేసుకుంటారు స్లాబ్. అలాగే ఇంకోటి ఏంటంటే తుఫాన్ ఉందని చెప్పారనమాట వార్తల్లో. అందువల్ల కొంచెం టెన్షన్గా ఉంది. అంటే స్లాబ్ వేసేటప్పుడు వర్షం పడితే మొత్తం అంతా వేస్ట్ అయిపోతుంది కదా అన్నట్టు కొంచెం ఆ టెన్షన్లో ఉన్నాము. వర్షం పడకుంటే మేలు అన్నట్టు అనుకుంటున్నాం అనమాట. ఇది ఇంకా మార్నింగే స్లాబ్ వేసే రోజు అనమాట. నేను కొంచెం లేట్గా వచ్చాను ఇక్కడికి. ఇంటి దగ్గర నాకు పని ఉంది, అంటే నైవేద్యం అవి వండాలని చెప్పారనమాట. అందుకే నేను ఇంకా నైవేద్యం వండి పిల్లల్ని రెడీ చేసుకొని కొంచెం నిదానంగా వచ్చాను. ఇక్కడికి నేను వచ్చేసరికి ఇంకా వంటలు అవన్నీ చేస్తున్నారనమాట. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయి వచ్చాయి. ఫస్ట్ టిఫిన్ చేసేసారనమాట. టిఫిన్ చేసి రెడీగా ఉంచారు. ఇంకా ఎవరు తినలేదు. ఫస్ట్ పూజ చేయాలి కాబట్టి దానికోసం వెయిట్ చేస్తున్నాము. ఆల్మోస్ట్ అందరూ వచ్చేసారు. అంటే ఆ స్లాబ్ వేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళంతా వచ్చారు. వాళ్ళు ఏమేమి కావాలో అవన్నీ చూసుకుంటున్నారనమాట. అంటే కట్టెలు కట్టుకోవడం కానీ అవన్నీ చూసుకుంటున్నారు. ఆ మిషన్ ఉంటుంది కదా, అవన్నీ సెట్ చేసుకుంటున్నారనమాట. కానీ మైండ్లో ఒక సైడు నాన్నకి అందరికీ టెన్షన్ ఉంది వర్షం పడుతుందేమో అని. ఎందుకంటే క్లైమేట్ కూడా అలాగే ఉందన్నమాట. స్లాబ్ వేసేంత వరకు వర్షం పడకుంటే మేలు అన్నట్టు అనుకుంటున్నాము. అసలు చాలా అంటే చాలా టెన్షన్గా ఉన్నామన్నమాట. ఎందుకంటే అసలు చిన్నగా లైట్గా వర్షం అయితే స్టార్ట్ అయింది. అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇంకా వర్షం పడుతుంది అనుకున్నాము. బట్ ఇంకా గ్యాప్ ఇచ్చింది. అన్నీ సెట్ చేసుకొని అయ్యేసరికి కొద్దిగా గ్యాప్ ఇచ్చింది, వర్షం ఏం పడలేదు. కానీ ఒక భయంతో అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ ఆ టైంకి అయితే ఫుల్ అసలు మేఘాలు కమ్ముకున్నాయి. ఇంకా వర్షం పడేస్తుంది అన్నట్టు అనుకున్నాము. నాన్న ఎవ్రీథింగ్ రెడీ చేసుకున్నారు. అంటే వర్షం పడితే వెంటనే పట్టలు అవన్నీ కప్పాలి అన్నట్టు పెట్టుకున్నారనమాట. ఒక్కసారి వర్షం పడిందనుకో ఏం చేసేకుండదు, మొత్తం అంతా వేస్ట్ అయిపోతుంది, చాలా నష్టం వస్తుంది కదా. సిమెంట్ కానీ ఇసుక కానీ మొత్తం పనంతా వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ మొదటి నుంచి వేసుకోవాలి. ఆ టెన్షన్లో స్టార్ట్ చేసామన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా లోపల ఫస్ట్ దేవుని పటాలు పెట్టేసి పూజ చేసుకొని నైవేద్యం పెట్టి టెంకాయ కొట్టాలని చెప్పారనమాట. ఖచ్చితంగా స్లాబ్ వేసేటప్పుడు ఇదైతే చేస్తారు ఎవరైనా సరే. ఎందుకంటే ఇంట్లో పూజ చేసుకోవాలి కాబట్టి మంచిగా జరగాలన్నట్టు చేసుకుంటారనమాట. ఇక్కడైతే ఇంకా పటాలన్నీ క్లీన్ చేసి దేవుని పటాలు బొట్లు పెట్టేశాను. ఆ తర్వాత దీపం పెడుతున్నాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఈ దీపం వెలుగుతూనే ఉండాలి అని చెప్పారనమాట. అందుకే కొంచెం పెద్ద దీపం పెట్టాము.
దీపం పెట్టిన తర్వాత కింద బియ్యం పోయాలి, అవి తీసుకొని రావడానికి వెళ్ళారు. జస్ట్ నేను ఇంకా అక్కడ పెట్టేశాను అనమాట. అలాగే నైవేద్యం కూడా పెట్టాలి. ఏవైతే వండిచ్చామో అవన్నీ తీసుకొచ్చి పెట్టాలన్నమాట. మేమైతే రైస్, అలాగే పాయసము, అన్నం, పప్పు, రసం ఇవన్నీ 2 ప్లేట్లలో పెట్టాలి నైవేద్యంగా. అండ్ నేనైతే నిజంగా మనసులో చాలా మంచిగా జరగాలి, ఎటువంటి ఇబ్బంది లేకుండా పని అయిపోవాలి అన్నట్టు మొక్కున్నాను. ముఖ్యంగా వర్షం పడకూడదు అన్నట్టు మొక్కున్నాను అనమాట. అసలు 3 డేస్ నుంచి కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉంది, అసలు గ్యాప్ లేదనమాట. అందువల్ల కొంచెం డౌట్గా ఉంది అందరికీ, ఎందుకంటే 3 డేస్ నుంచి పడుతుంది కదా, ఈరోజు కూడా పడుతుంది అన్నట్టు ఉన్నారనమాట అందరూను. కానీ ఇంకా మాకు టైం లేదు, స్లాబ్ ఖచ్చితంగా వేసేసుకుంటే ఒక టెన్షన్ అయిపోతుంది, మిగిలిన రిమైనింగ్ వర్క్స్ లోపల జరుగుతాయి అన్నట్టు అనుకున్నారనమాట. వర్షాకాలం కాబట్టి ఇంకా ఖచ్చితంగా వర్షాలు పడతాయి, దానికి మనం ఏం చేయలేము. బట్ ఒక్కరోజు పడకుంటే చాలా అన్నట్టు అనుకున్నాము. ఇంకా లాస్ట్ ఇంకొక 2 అవర్స్లో అయిపోతుంది అనంగా ఇంకా ఫుల్ మేఘాలు కమ్ముకున్నాయి, ఇంకా వర్షం పడుతుంది అనేటట్టు ఉంది వాతావరణము. అందరూ ఇంకొక 2 అవర్స్ పడకుంటే చాలు, ఇంకొక 1 అవర్ పడుకుంటే చాలు, ఇంకొక హాఫ్ అన్ అవర్ పడకుండా ఉంటే చాలు అన్నట్టే అనుకున్నాము. ఫైనల్గా మేము అనుకున్నట్టుగానే ఈవినింగ్ వరకు అసలు వర్షం పడలేదు, కంప్లీట్గా ఆరిపోయింది. ఆ వర్షం కూడా నెక్స్ట్ డే అలా పడింది అనమాట, అది కూడా ఈవినింగ్ పడింది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను పూజకు అన్నీ రెడీ చేసి పెట్టాను కదా, ఇంకా స్లాబ్ వేసేటప్పుడు అంటే స్టార్ట్ చేసేటప్పుడు టెంకాయ కొట్టాలి కాబట్టి నా తమ్ముడు వచ్చి టెంకాయ కొడుతున్నాడు. దీని వచ్చేసి నా పెద్ద తమ్ముడు.
కొట్టు కింద ఏడన్నా కొట్టు, దాని మీద కొట్టు, లేకపోతే దాని ఇనుపది స్టాండ్ కదా,
దీని
కొట్టు. తాంబూలంలో పెట్టాల.
నువ్వేమో ఫార్మాలిటీ చేస్తున్నావు
సగానికా? అదే.
ప్లాట్ఫారం లెవెల్
ఏది ఇప్పుడు ఇది ఎంత క్లోజ్ వస్తా లేదా అట్నే ఓపెన్ పెడతా? దీనికి కిచెన్లోకి సంబంధమా?
అవును, అట్లయితేనే బాగుండేది అది.
అది ఉంటే ఎత్తిపోతుంది అసలు.
ఇక్కడ నాన్ వెజ్ చేస్తా అంటే అంటే ఒక 500 రూపాయల నోటోడా బాగా దిక్కు చూస్తాను.
బడ్జెట్ లేదు.
అండ్ ఇక్కడ చిట్టి తల్లిని ఎత్తుకున్నాడు కదా, తిను వచ్చేసి నా చిన్న తమ్ముడు చిన్నోడు అనమాట. ఆల్రెడీ కింద మీరు దేవుని పటాల దగ్గర ముక్కునేటప్పుడు చూసే ఉంటారు. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకా ఇది పైన అనమాట, మిద్ది పైన అంటే Slab వేస్తారు కదా అక్కడ, అది కూడా దేవుని మూల అనమాట. దేవుని మూల మళ్ళీ పూజ చేయాలి ఇక్కడ కూడా. అంటే ఇక్కడ పసుపు కుంకుమ అలాగే ఇంటి దగ్గర నుంచి నైవేద్యం వండుకొని వచ్చాం కదా, ఆ నైవేద్యాన్ని ఇక్కడ పెడతారనమాట. ఒక్కొక్క ప్లేట్లో 5-5 సార్లు పెట్టి ఆ Slab అయితే ఏదైతే వేస్తామో ఆ గ్రిల్ ఉంటుంది కదా, ఆ గ్రిల్ కింద ఆ ప్లేట్స్ పెట్టేయాలన్నమాట. అది స్లాబ్లోకి వెళ్ళిపోతుంది, అంటే పైన సిమెంట్ అదంతా వేసేస్తారనమాట. తాంబూలము, పసుపు, కుంకుమ ఇవన్నీ పెట్టి పూజిస్తారు. మా సైడ్ అయితే కొంచెం ఆడపిల్లతో చేపిస్తారు ఇవి, లేకపోతే అమ్మాయినా చేసేసేయచ్చు. బట్ నేనున్నాను కాబట్టి ప్రజెంట్ నాతో చేపిస్తుంది. టెంకాయ అయితే నానగొట్టారు. దేవుని మూలనే కాదు, చుట్టూ నాలుగు మూలలు ఉంటాయి కదా, నాలుగు మూలలు సేమ్ ఇలాగే చేస్తారనమాట. ఇలాగే తాంబూలము, పసుపు, కుంకుమ అన్నీ పెట్టిస్తారు. అలాగే మధ్యలో కూడా అనమాట, మధ్యలో కూడా తాంబూలం పెట్టాలన్నమాట. అన్ని మూలలా పెట్టిన తర్వాత పూజ చేసుకున్న తర్వాతనే ఇంకా Slab వేయడం స్టార్ట్ చేస్తారనమాట. అండ్ ఇక్కడ నా పక్కన ఉన్నారు కదా, తను వచ్చేసి మా నాన్న అనమాట. అండ్ ఈ పక్కన నాకు తాంబూలం అన్నీ ఇస్తున్నారు కదా, తను వచ్చేసి మా అమ్మ. ఈ వీడియోకి నాకు ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వాలి అనిపించలేదు, ఎలా షూట్ చేశానో అలాగే అప్లోడ్ చేద్దాం అనిపించింది. అంటే న్యాచురల్ వాయిస్ ఏదైతే రికార్డ్ చేశానో, పక్క వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, నాన్న అమ్మ అందరూ మాట్లాడుతూ ఉంటారు కదా, అవన్నీ అలాగే అప్లోడ్ చేయాలి, అలాగే ఉంచాలి అనిపించింది నాకైతే. తీయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి అనిపించలేదన్నమాట.
పెట్టాలని చూసినారు, నాయన వద్దన్నాడు. నన్ను పట్టుకొని ఉన్నానులే. చిన్నగా చిన్నగా ఇద్దో ఇద్దో నా దగ్గర. పెళ్లి కాలేదు, ముట్టుకోలేదంటే ఎవరికంటే మామూలు. చిన్నగా దీపం.
అయిపోయా. పాప దాం పని టిఫిన్ అయింది.
పైన పూజ చేసుకొని వచ్చిన తర్వాత ఇంకా కింద మిషన్స్ ఉంటాయి కదా, వాటికి కూడా పూజ చేయాలి. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, తను వచ్చేసి మా అన్న కూతురు, అంటే మా పెదనాన్న కొడుకు కూతురు అనమాట. తను పూజ చేస్తుంది. నేను జస్ట్ వీడియో షూట్ చేసుకుంటున్నాను అనమాట. అమ్మ ఇద్దరు కలిసి పూజ చేస్తున్నారు.
కుంకుమ పెట్టు.
ఆ.
అట్లే కాదు. అంటే ఏం మళ్ళీ పోయిరా ఇప్పుడే గ్లాసులు లెక్కేసుకుంటున్నాను. దాంట్లో పెట్టకూడదు ఆకు. ఎంతో
పెట్టినారు కదా, పెట్టిండ్లే తాంబూలం పెట్టినారు, ఆడ పెట్టినారులే,
ఆడ పెట్టినారా? సరే సరే, ఓకే.
ఆడ పెట్టినారులే. కింద పోరాగవా
ఏ కింద పడదు చల్లకనే ఇసుక.
అయ్యో.
మా పిల్లలైతే అసలు ఫుల్ ఇసుకలో అయితే ఆడుకున్నారు. అంతేనండి, ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు గనక ఈ వీడియో కనుక నచ్చితే చిన్న లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. బాయ్.